ఇక్కడ దేశంలో రాష్ట్రంలో ఎలాగైతే ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ కాదు ఎర్ర జెండా పట్టుకున్న వాళ్ళకి, సిపిఐ సిపిఎం వాళ్ళకు, వాళ్ళు అయినా పోరాడుతున్నారు, ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలని ఉన్నారు. వాళ్ళు సరిగా ఎమ్మెల్యేలో కూడా గెలవట్లేదు. అలానే నా పరిస్థితి కూడా అలానే అయిందని చెప్పుకోవచ్చు. ఎంతో ఇష్టపడి ఎలాగైతే ఎర్ర జెండా ఎత్తుతారో, ఓకే ఎర్ర జెండా అంటే అన్నలు కూడా వస్తారు. అన్నలు కాకుండా ఇక్కడ నేను ఎర్ర జెండా అంటే ఒక ఎరుపు ఇష్టపడే వాళ్ళ కిందలాగా ఒక అని అనుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి నేను YouTube లో చూడండి, YouTube అనేది ఎర్ర కలర్లో ఉంటుంది. ఆ YouTube ఛానల్ పేరు చెప్పుకొని ఇన్ని రోజులు బతుకుతున్నా బతుకుతున్నా రోజులు మారుతున్నాయి, నెలలు మారుతున్నాయి, కానీ ఎలాంటి ఆదాయం రాలేదు YouTube నుంచి. ఇది చాలా బాధాకరం. ఏమవుతుందో తెలియట్లేదు. ఇక్కడ ఇంత పెద్ద బిజినెస్ ఉంది, ఈ బిజినెస్లో కరెక్ట్ ఫోకస్ చేస్తే మామూలుగా పైసలు రావు, మంచి పైసలు వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్లో ఏదో ఒక వీడియో వైరల్ అయితే అప్పుడు లాభం వస్తుంది, కానీ ఒకవేళ ఆ వీడియో వైరల్ కాకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎప్పుడైతే నేను వీడియోస్లో అక్కడ ఇక్కడ తిరుక్కుంటా మాట్లాడుతుంటాను, చాలా యాక్టివ్గా మీరు చూస్తుంటారు నా వీడియోస్. ఇప్పుడు చూస్తే ఒక వర్క్ చేయడం, ఫిజికల్ వర్క్ అంటారు, వంగి సామాన్ ఇచ్చి సామాన్ గురించి తెలియదు. ఒక ఇప్పుడు ఓవరాల్గా ఇలా మాట్లాడమంటే మాట్లాడతాను, కానీ ఏదైనా మెటీరియల్ ఇవ్వాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నాకు తెలియదు మెటీరియల్ గురించి చాలా వరకు. మా డాడీకి ఫోన్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, మా డాడీకి నాకు కొట్లాటలు అవుతాయి. ఇది షాప్లోనే బిజినెస్లోనే ఎక్కువ వస్తాయి పైసలు, కానీ నేను ప్రత్యేకంగా YouTube YouTube అని ఫోకస్ చేశాను. కానీ ఈరోజు YouTube నా ఆస్తి కరిగిపోయినా అడిగేది లేదు అన్నట్టు అయిపోయింది. నేను ఎన్ని తాళ్ళకి తిరిగినానో నాకు తెలుసు, ఎన్ని గద్వాలు ఎన్ని ప్రాంతాలు ఉన్నాయో. ఇక్కడ బిజినెస్ వదిలేసుకొని తిరిగిన రోజులు ఉన్నాయి. లాభం ఎక్కువ రాదని కూడా తెలుసు నాకు. అయినా లేదు, వీడియో మనం మంచిగా ఒక టీవీలో కనపడితే ఎంత మంచిగా ఉంటుందో, టీవీలో హీరో వా హీరో తోపురా, అది సినిమా సూపర్ రా తమ్ముడు, ఏం మాట్లాడారా, ఏం డైలాగులు కొట్టారా, అబాబాబా అట్లా తీయాల సినిమా అంటారు. అట్లా సినిమా తీయాలని ఉంది, కానీ నాకు ఇప్పుడైతే ఏదో ఒకటి మంచిగా సమాజానికి పనికొచ్చేటట్టుగా మాట్లాడుదామని తీస్తున్నాను వీడియో. కానీ ఇబ్బందికరంగా మారింది. ఇది ఆదాయం సమంగా రావట్లేదు, రోజులు మారుతున్నాయి, ఎన్నో ప్రశ్నలు వేరే వాళ్ళ నుంచి, ఎంత సంపాదించావు, ఏం లేదు, ఏం చెప్పుకోవాలో తెలియట్లేదు, ఇంకా ఎలిజిబుల్లే కాలేదు.
ఎర్ర జెండా పట్టుకున్న అన్నల్లాగా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు కూడా ఒక గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు, బీఆర్ఎస్ లాగా, కాంగ్రెస్ లాగా, కానీ వాళ్ళు చేయలేకపోతున్నారు. ఎందుకు? అంత కరెక్ట్ ఉన్న వాళ్ళు ఎర్ర జెండా అంటే ఏమనంటే సింప్లిసిటీ కరెక్ట్ ఉంటారు అని అంటారు, కానీ వాళ్ళకి అధికారం దక్కలేదంటే ఇది YouTube ఛానల్కి కూడా వర్తిస్తుందా అని నాకు అనిపిస్తుంది. ఇట్లా ఉంది పరిస్థితి. ఏదో ఒక రోజు జీవితం మారుతుంది మారుతుంది అనుకుంటా ఉన్నాను YouTube లో, కానీ YouTube లో మారట్లేదు. అంతో ఇంతో ఈ మధ్యలో గిరాకీ బాగా జరుగుతుంది బిజినెస్. ఇక YouTube లోనే ఈ సమంగా వ్యూస్ అనేటివి పోవట్లేదు. మళ్ళీ ఎందుకు ఏంటి? కొన్ని మంచి వీడియోస్ కూడా తీశాను, యాసిడ్కి వచ్చింది వదిలేదామా అనేటట్టుగా ఉంది YouTube ఛానల్. అయినా వదిలేట్లేదు. ఏదో ఒకటి మాట్లాడాలి, పనికొచ్చేది మాట్లాడాలి అని ఏదో ఒకటి చేస్తున్నాను, వర్క్ అయితే చేస్తున్నానని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మొబ్బెక్కింది నాకు, ఇక్కడ వంగడానికి పని చేత కావట్లేదు, కొద్దిగా బద్ధకం అయిపోయింది. బిజినెస్లోనే ఎక్కువ డబ్బు వస్తుంది, ఇది వాస్తవం. YouTube లో ఏదో ఒక రోజు పెద్ద అమౌంట్ వస్తుందని అనుకుంటున్నా, కానీ ఆ రోజు వస్తుందో రాదో తెలియదు. ఇక్కడ బిజినెస్ లేని టైంలో వీడియోస్ తీస్తే ఏమైనా బాగుంటుందేమో, కానీ ప్రత్యేకంగా బిజినెస్ YouTube వీడియోస్ పోటీ పడి తీయాలి, ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది. ఏదో ఒకటి మాట్లాడాలి. ఓకే, ఇక్కడ బిజినెస్ కూడా ఉంటుంది. ఒకసారి ఫిజికల్గా పని చేయలేను, ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ కొన్ని తెలియదు. ఇట్లా ఉంది నా పరిస్థితి. అయినా ఏదో ఒకటి తీస్తున్నాను వీడియో. ఓకే, ఏదో ఒకటి కాదు, పనికొచ్చేదే తీస్తున్నాను. Thank you friends. నిద్ర మబ్బు వచ్చింది నాకు. ఇప్పుడు టైం ఎయిట్ ట్వంటీ అవుతుంది. అంటే ఈరోజు పెట్టిన వీడియో రేపు వస్తుంది. Okay, good morning. Okay, నాకు గుడ్ నైట్. Bye friends.